చామ గడ్డ పులుసు కోసం ఇలా బాండి ఒకటి పెట్టుకొని ఇలా రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఇందులో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసుకోవాలి. నేను హాఫ్ కేజీ చామగడ్డకి మూడు పెద్ద ఉల్లిపాయలు తీసుకున్నానండి. స్టవ్ సిమ్లో పెట్టుకొని దూరగా వేయించుకుంటే పులుసు టేస్ట్ బాగుంటుంది. ఉల్లిపాయలు దూరగా వేగుతున్నప్పుడు ఇందులోకి సరిపడినంత ఉప్పు, పసుపు వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు వేగిన తర్వాత దీంట్లోకి కోసి పెట్టుకున్న టమాటోలు వేసుకోవాలి. ఇది కొంచెంసేపు ఉడకాలి. టమాటోలు మగ్గుతున్నప్పుడే ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ జీరా పౌడర్, ఒక ఫుల్ స్పూన్ ధనియా పౌడర్, మీ కారంకి తగ్గినట్టుగా కారం నేను ఒక వన్ స్పూన్ వేస్తున్నానండి, పచ్చిమిరపకాయలు వేసుకున్నాను కాబట్టి. వేసుకొని దీన్ని కలుపుకొని మళ్ళీ మగ్గించుకోవాలి. ఈ లోపల మనము చామగడ్డలు ఉడకపెట్టుకొని తొక్క తీసుకొని ముక్కలు కోసి పెట్టుకోవాలి.
ఈ టమాటాలు ఇలా మగ్గిన తర్వాత ఇలా ఉడకబెట్టి తొక్క తీసి ముక్కలు చేసుకున్న చామగడ్డల్ని ఇందులో వేసుకోవాలి. దీన్ని బాగా కలుపుకొని ఉప్పు కారం అన్నీ చామగడ్డకి పట్టే వరకు కొంచెం మగ్గించుకోవాలి. ఒక చిన్న గ్లాసు నీళ్లు పోసుకోవాలి ఇందులో ముక్కలు ములిగే వరకు పోసుకొని కొంచెం మరిగించుకోవాలి. ఇప్పుడు కొంచెం హైలో పెట్టుకొని మరిగించుకుంటే తొందరగా ముక్కలు ఉడుకుతాయి. ఈ లోపులో ఇలా నానబెట్టుకున్న చింతపండుని గుజ్జు తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో చింతపండు పులుసు వేసుకోవాలి. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు గుజ్జు తీసి పెట్టుకున్నాను, అది వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది ఇంకొక ఐదు నిమిషాల వరకు మరిగించాలండి. చివరిగా ఇలా నూనె తేరుకున్నాక కొత్తిమీర వేసి దింపేయాలి. అంతే, వేడి వేడి చామగడ్డ పులుసు రెడీ అయిపోయింది.